మామిడి రైతు సోదరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం నాగుబండి శ్రీనివాసరావు గారి మామిడి తోటలో డిసెంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో మనం సార్ని కలిసి గరుడా మిక్సింగ్ ఆయిల్ మరియు స్పార్కిల్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మనం గత వీడియోలో చూసాము, చేను చాలా మంచి కల్టివేషన్తో చేశారు, నల్లి ప్రభావమే ఉంది అనే విషయం మనం మాట్లాడుకున్నాము. ఈరోజు మళ్ళీ జనవరి ఐదో తారీఖు మళ్ళీ ఈరోజు మనం చేను చూడటానికి వచ్చున్నాము. నేను చూసిన దాన్ని బట్టి కొంతమేరకు నల్లి ప్రభావం బాగా తగ్గిందని అనుకుంటున్నాను. దీని గురించి గరుడా మిక్సింగ్ ఆయిల్ మరియు స్పార్కిల్ ఏ విధంగా పనిచేసింది అనే దాని మీద రైతు మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఏంటి సార్, మనం ఆ రోజు మీరు నాకు యూట్యూబ్లో చూసి కాల్ చేసి ఫోన్ చేశారు, వచ్చాను. వచ్చి మనకి గరుడా మిక్సింగ్ ఆయిల్ అను స్పార్కిల్ ఒక ఐదు వేల లీటర్లు సరిపోయే డోస్ ఇచ్చున్నాను.
ఓకే అండి.
ఐదు వేల లీటర్లు ఈ చేలోనే కొట్టారా?
ఈ చేలో పెట్టమండి.
మొత్తం ఈ చేలోనే కొట్టారు. ఏం సార్ దాని పరిస్థితి ఏంటి? నల్లి ఎంతవరకు ఉంది? ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
నల్లి అయితే కంట్రోల్ అయిందండి, బాగానే అనిపించింది. మరి కొట్టు చూసినాం, సెట్టింగ్ కూడా బాగానే ఉంది.
కొట్టి చూసారా పొద్దున? కానీ
నల్లి అయితే ఏం లేదు.
నల్లి అయితే కనుక గతంలో పోల్చుకుంటే నైంటీ పర్సెంట్ వరకు నల్లి కంట్రోల్ అయిందని మనం ఈ చేలో చెప్పుకోవచ్చు. పైగా దాంతోపాటు కొత్తగా పాత పూతలు కొంతవరకు వాడిపోయినప్పటికీ ఈ ఆయిల్ కొట్టిన తర్వాత కొత్త కొమ్మ కొత్త ఎగురు మనకి చూడొచ్చు. దాంట్లో కూడా ఇక మనం ఇది కొద్దిగా చూపించండి, ఈ పూతలో ఈ పిందె సిట్టింగ్ కూడా కొంతమేరకు బాగుందనేది సార్ యొక్క అభిప్రాయం. చూసాం ఓవరాల్గా చూస్తే ఈ చేలో ఫస్ట్ నుంచి కూడా సమస్యలు చాలా తక్కువ, నల్లి సమస్య ఒకటే ఉంది. ఈ గరుడ మిక్సింగ్ ఆయిల్ మరియు స్పార్కిల్ కొట్టిన తర్వాత నల్లి సమస్య కూడా ninety to ninety five percent పోయిందనే అనుకోవచ్చు. ఏమంటే సార్ ఒప్పుకుంటారా?
Okay okay okay.
Okay కదా, అది పరిస్థితి అయితే అదండి. దాంతోపాటు వీళ్ళు సస్యరక్షణలో మనకి బునుగు రంగు జిగురు అట్టలు కూడా పెట్టి ఉన్నారు. ఒకసారి అవి ఎలా ఉన్నాయి, దాని మీద ఎలాంటి నా మనకి వాలి అతుక్కపోయి ఉన్నాయి అనేది కూడా మనం చూద్దాం. స్టార్ట్. దోమజాతి, నల్లి, తామర పురుగు, కొన్ని రెక్కల పురుగులు కూడా దీనికి స్టిక్ అయి ఉన్నాయి. పూర్తిగా బునుగట్టలతో నివారణ జరిగిందని చెప్పలేం, కానీ మన చేనుని ఏ యొక్క ఏ జాతి ఎక్కువ డ్యామేజ్ చేస్తుందనే విషయాన్ని మనం ఈ బునుగు రంగు జిగురు అట్టలు చూసి తెలుసుకోవచ్చు. దాని తగ్గట్టుగా మనం కెమికల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. సో ఓవరాల్గా మామిడి తోటలో పూత దశ నుండి పింద దశలో మారే టైంలో మనకు తామర పురుగు, నల్లి యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. దానివల్లనే గత రెండు సంవత్సరాలుగా కూడా రైతులు దిగుబడి లేక ఇబ్బంది పడుతున్నారు. ఆ టైంలో మన గరుడా మిక్సింగ్ ఆయిల్ మరియు స్పార్కిల్ కొట్టిన తోటలు కొంతమేరకు మెరుగ్గా ఉన్నాయనే విషయం మనం శ్రీనివాసరావు గారి తోటలో కానివ్వండి, మరి గతంలో మనం రోజు చేస్తున్న వీడియోల్లో కానీ చూసి తెలుసుకోగలిగాం. Thank you.